పసిపాపలం మేమయ్యో కామాంధులకు బలి అవుతున్నా. మీ పాపము చేసావని మాకు ఈ శాపము. పసిపాపలం మేమయ్యో కామాంధులకు బలి అవుతున్నా. చిగురించి మొక్కల మేము చిదిమేస్తున్నారయ్యో. ఎందుకు ఆడపిల్లంటే అంత చులకన మీకు? నిన్ను కన్నా అమ్మ కూడా ఆడదే మరువకురా. చిన్నారి చిట్టి తల్లి పాల నవ్వులా పాల వెళ్ళి యాడమ్మా నీ నవ్వు కానరాకబాయ యాడ నువ్వు. చిన్నారి చిట్టి తల్లి పాల నవ్వులా పాల వెళ్ళి యాడమ్మా నీ నవ్వు కానరాకబాయ యాడ నువ్వు. ముక్కు పచ్చలైనా ఆరని లేదు, అమ్మ ఏలు ఇంకా ఇడవని లేదు. ఇంతలోనే అంతాయిపాయన ఆ తోడేలాటలకు బలితివా. ఇంతలోనే అంతాయిపాయన ఆ తోడేలాటలకు బలితివా. చిన్నారి చిట్టి తల్లి పాల నవ్వులా పాల వెళ్ళి యాడమ్మా నీ నవ్వు కానరాకబాయ యాడ నువ్వు.
యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
ఈ స్త్రీలకు అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చిన భారతదేశంలో స్త్రీలకు ఈ దుస్థితి పట్టింది నమ్మలేకుండా ఉన్నాను. ఇక్కడ ఎలాంటి స్త్రీమూర్తులు పుట్టారో, ఎలాంటి చైతన్యాన్ని మనందరిలో కలిగించారో ఒకసారి మా నృత్య రూపకం ద్వారా మళ్ళీ మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఎంతో మంది గొప్ప స్త్రీమూర్తులు మన ముందుకు రాబోతున్నారు.
శక్తి జనమూల జగతి క్షమయా ధరిత్రి తీరాలి నీ ఆర్తి. శక్తి ఇక ధైర్యం ఎత్తి పట్టాలి కత్తి కీచకులకిక స్వస్తి. కసి పంటి కరుపు కరిచింది ధిక్కారనమునే మోగించై ఓ చావు ఊపు రాయాలి తీర్పు కన్నీళ్ల కథలనే కడతేర్చై. ఈ భారతం భారమయ్యింది, రారాణితనం రగిలించాలి, నీ సహనమే శాపమయ్యింది, వ్యధ ఉప్పెనై ఉద్యమించాలి. మహిళా నిన్ను చరిచిన చరితకు చిటికల రేగాలి, మహిళా మన మృగాల మరణపు మంటలు మండాలి.
ఇప్పుడు వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి వస్తుంది చూడండి.
भाग भाग रे भाग फिरंगी, झांसी की रानी आई है। भाल तिलक और हाथ खड़क, दुर्गा है काली माई है। अश्व चढ़ी प्रचंड विकट ये मनु है लक्ष्मी बाई है। शोले बरसेंगे अब तुझ पर तेरी शामत आई है।
స్త్రీ విద్య కృషి చేసిన సావిత్రిబాయి పూలే గారు వస్తున్నారు.
భయము దేనికమ్మా నీది చరిత గల్ల జన్మ, నిన్ను మెచ్చిరమ్మా లోకాలకే అమ్మా. నీ గమనం గమ్యం ఆకాశం, సరిహద్దులు లేని సంగ్రామం, త్యాగము నీవే సహనము నీవే యుద్ధం చేసే యుక్తివి నీవే. ఆ భయము దేనికమ్మా నీది చరిత గల్ల జన్మ.
మన కాకతీయుల స్త్రీ తెలుగు తేజమైన శ్రీ రాణి రుద్రమదేవి వస్తుంది చూడండి.
రాజాధిరాజా శ్రీ గణపతి దేవా మహదేవ తనుజా ఇంద్రరాజ భుజ బీజా దైవ శక్తిధామ సాహో సార్వభౌమ జై భవ జై భవ జై భవ.
నా కాకతీయ ప్రజలారా, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళందరూ అన్నదమ్ములైతే ఒకే నది నీళ్లు తాగి బతికేవాళ్ళం. అన్నదమ్ములం అక్కా చెల్లెళ్ళం కాలేమా?
సేవ కోసమే పుట్టి సేవ కోసమే తన జీవితాన్ని అర్పణ చేసిన సిస్టర్ నివేదిత వస్తుంది ఇప్పుడు చూడండి. సిస్టర్ నివేదిత అసలు పేరు మార్గరెట్ ఎలిజబెత్. ఈవిడ ఒక విదేశీ వనిత అయినప్పటికీ కూడా వివేకానంద స్వామి ప్రవచనాలు విని భారతదేశం యొక్క గొప్పతనం తెలుసుకుని తన జీవితం అంతటినీ ఇక్కడ సేవకే వినియోగించాలనే గొప్ప ఉద్దేశంతో భారతదేశానికి వచ్చి ఇక్కడ బాలికలను, స్త్రీలను చేరదీసి వాళ్ళకి విద్యా బుద్ధులు నేర్పించి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చిందండి. ఎన్నో పాఠశాలలు నెలకొల్పింది, ఎందరినో గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దింది. ఆవిడే సిస్టర్ నివేదిత.
ఇది మన భారతీయత, మన భారతదేశ గొప్పతనం, మన హైందవ సంస్కృతి. ఈ బీజాలన్నీ మన జీవకణాల్లో అలాగే నిక్షిప్తమై ఉన్నాయి. మనం వాటిని మేల్కొల్పుదాం. రాబోయే తరానికి గొప్ప గొప్ప స్త్రీమూర్తులు తయారు చేసే బాధ్యత మనం తీసుకుందాం. జై శ్రీరామ్.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఎత్తులందరికీ ఇదే వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జాతలందరికీ ఇదే నీరాజనం.